స్నేహం కోసం ప్రాణమిస్తాం అనే మనస్తత్వం మనది. ఆపదలో ఉన్నప్పుడు ఆపన్నహస్తం అందించడమే కాదు, శత్రువు దాడి చేస్తే మిత్రుడి కోసం యుద్ధానికైనా సిద్ధమంటాం. అలాంటి భారత్తో స్నేహంగానే మెలిగి ఆపదలో ఉన్నప్పుడు సాయం కోసం అరులు చాచి లబ్ధి పొందిన కొన్ని దేశాలు తర్వాత తమ నక్క వినయాన్ని ప్రదర్శించాయి. భారత్ పాకిస్తాన్ మధ్య యుద్ధ మేఘాలు కమ్ముకున్న తరుణంలో దాయాదికి మద్దతిచ్చి పెద్ద తప్పే చేశాయి. అగ్రరాజ్యాలు సైతం భారత్ కంటగా నిలిస్తే దేనికి పనికిరాని చోటామోటా దేశాలు మాత్రం కేవలం మతం ముద్రకు లొంగి పాకిస్తాన్కు జీ హుజూరు అన్నాయి. అలాంటి దేశాలకి ఇప్పుడు భారత్ చుక్కలు చూపించబోతోంది. మిత్రుడిగా ఉన్నప్పుడు ఏ విధంగా దోస్తు కోసం సాయం చేసిందో, నమ్మక ద్రోహం చేస్తే దెబ్బకు దెబ్బ ఎలా తీస్తుందో కూడా మోదీ ప్రభుత్వం రుచి చూపించబోతోంది. ఇప్పటికే ఆయా దేశాల ఆర్థిక మూలాలపై దెబ్బ కొట్టేందుకు ప్లాన్ ఆఫ్ యాక్షన్ సిద్ధం చేసింది మోదీ సర్కార్. భారత్కు వెన్నుపోటు పొడిచి పాకిస్తాన్కు మద్దతు ఇవ్వాలనుకున్న దేశాల్లో turkey మొదటి స్థానంలో ఉంది. భారీ భూకంపం సంభవించిన సమయంలో భారత్ను ఆపన్నహస్తం అడిగి సాయం పొందిన turkey పాకిస్తాన్లో ఉద్రిక్తత సమయంలో మాత్రం భారత్ను పక్కన పెట్టి దాయాది దేశానికి మద్దతిచ్చింది. కేవలం నైతిక మద్దతే కాదు, ఆయుధాలను, డ్రోన్లను సరఫరా చేసింది. దీంతో turkeyకి ఊహించని రీతిలో బుద్ధి చెప్పాలని నిర్ణయించింది మోదీ సర్కార్. మోదీ యాక్షన్ ప్లాన్తో మన దేశంలో అనేక ప్రాజెక్టుల్లో పెట్టుబడులు పెట్టిన turkey సంస్థలకు ఇప్పుడిక చుక్కలు కనిపిస్తున్నాయి. నిర్మాణం, తయారీ, మెట్రో వంటి కీలక రంగాల్లోని turkey కంపెనీల ఒప్పందాలను భారత్ రద్దు చేసుకునేందుకు సిద్ధమవుతుంది. Turkish ground handling company Celebi airport services India private limited భద్రతా అనుమతిని భారత్ రద్దు చేసింది. Bureau of civil aviation security రద్దుకు సంబంధించిన ఉత్తర్వులు కూడా జారీ చేసింది. జాతీయ భద్రత దృష్ట్యా ఈ నిర్ణయం తీసుకున్నట్లు స్పష్టం చేసింది. ఇస్తాంబుల్కు చెందిన సెలిబీ ఏవియేషన్ హోల్డింగ్ అనుబంధ సంస్థ అయిన సెలిబీ ముంబై, ఢిల్లీ, కొచ్చిన్, కన్నూర్, బెంగళూరు, హైదరాబాద్, గోవా, అహ్మదాబాద్, చెన్నైతో సహా తొమ్మిది ప్రధాన భారతీయ విమానాశ్రయాలలో గ్రౌండ్ హ్యాండ్లింగ్ సేవలను అందిస్తుంది. భారత్ పాక్ ఇష్యూలో turkey ఏకపక్ష తీరుతో ఆ దేశంతో భారత దౌత్య సంబంధాలు దెబ్బతిన్నాయి. ఈ నేపథ్యంలో టర్కిష్కు చెందిన సెలిబీ కంపెనీపై భారత్ చర్యలు తీసుకుంది. గ్రౌండ్ సపోర్ట్ కోసం సెలిబీ కంపెనీపై ఆధారపడే అనేక దేశీయ, అంతర్జాతీయ విమానయాన సంస్థల సేవలకు ప్రభుత్వ నిర్ణయం అంతరాయం కలిగించే అవకాశం ఉంది. ఇటీవలే భారత్ పాక్ మధ్య జరిగిన సైనిక దాడుల తర్వాత పాకిస్తాన్కు turkey మద్దతిస్తున్న నేపథ్యంలో జాతీయ భద్రతా సమస్యల దృష్ట్యా బీసీఏఎస్ ఈ ఆదేశాలు జారీ చేసినట్లు ప్రభుత్వ వర్గాలు వెల్లడించాయి. ఆపరేషన్ సింధూర్ వేళ ఉగ్రవాద దేశం పాకిస్తాన్కు మద్దతిచ్చి క్షమించరాని నేరం చేసింది turkey.
ఫలితంగా ప్రభుత్వ పరంగానే కాదు, ప్రైవేటు రంగంలోనూ పెట్టుబడులు పెట్టిన turkey సంస్థలు తీవ్రంగా దెబ్బతింటున్నాయి. నిజానికి turkey దశాబ్దానికి పైగా భారత్లో వ్యాపార, నిర్మాణ, సాంకేతిక భాగస్వామిగా ఉంది. మన దేశంలో చేపడుతున్న అనేక ప్రాజెక్టుల్లో turkey కంపెనీలు పనిచేస్తున్నాయి. మెట్రో రైలు ప్రాజెక్టులలో turkey సంస్థలు పనిచేస్తున్నాయి. లక్నో, పూణే, ముంబై లాంటి నగరాల్లో మెట్రో రైలు నిర్మాణంలో turkey కంపెనీలు కాంట్రాక్టర్లున్నాయి. గుజరాత్లో ఒక తయారీ యూనిట్ను కూడా ఏర్పాటు చేసింది turkey కి చెందిన ఓ సంస్థ. విమానయాన సంస్థ ఇండియన్ ఎయిర్పోర్ట్లలో పనిచేస్తుంది. రెండు వేల ఇరవైలో ఒక turkey కంపెనీకి జమ్మూ కాశ్మీర్లోని అటల్ టన్నెల్ ఎలక్ట్రో మెకానికల్ భాగం పనులు ప్రారంభించింది. రెండు వేల ఇరవై నాలుగులో ఆర్వైఎన్ఎల్ మెట్రో రైలు ప్రాజెక్టు కోసం మరొక turkey కంపెనీతో ఒప్పందం కుదిరింది. పలు రాష్ట్రాల్లో సొరంగ మార్గాల నిర్మాణాలు turkey కంపెనీలు పనిచేస్తున్నాయి. ఇవే కావు, భారత్లో ఆటోమొబైల్, IT రంగాల్లో turkey కంపెనీలు పనిచేస్తున్నాయి. క్లారిటీగా చెప్పాలంటే గడిచిన ఆర్థిక సంవత్సరంలో భారత్, turkey దేశాల మధ్య వ్యాపారం పది పాయింట్ నాలుగు బిలియన్ డాలర్లు, అంటే వెయ్యి కోట్ల పైమాటే. భారత్లో turkey ఎఫ్డీఐ పెట్టుబడిలో నలభై ఐదవ స్థానంలో ఉంది. భారత వాణిజ్య మంత్రిత్వ శాఖకు చెందిన Trust India Broad Equity Foundation ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదులో విడుదల చేసిన నివేదిక ప్రకారం ఏప్రిల్ రెండు వేల నుంచి సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు వరకు turkey రెండు వందల నలభై పాయింట్ ఒకటి ఎనిమిది మిలియన్ డాలర్లను పెట్టుబడిగా పెట్టింది. turkey అధ్యక్షుడు ఎర్డోగాన్ రెండు వేల పదిహేడులో భారత్లో పర్యటన సందర్భంగా అనేక సహకార ఒప్పందాలు కుదిరాయి. మీడియా సహకారం, దౌత్య అకాడమీల మధ్య శిక్షణ, వివిధ నిర్మాణ ప్రాజెక్టులో భాగస్వామ్యం వంటివి వీటిలో అత్యంత కీలకమైనవి. తాజా పరిణామాలతో దాదాపు ఎనిమిది సంవత్సరాల తర్వాత ఈ సహకారం అంచనాలు తలకిందులయ్యాయి. ఇన్ని రకాలుగా భారత్తో పెనవేసుకున్న బంధాన్ని కేవలం మతం ముసుగులో మర్చిపోవడం అంటే turkey చేసిన అతిపెద్ద తప్పిదమేనని పలువురు అంతర్జాతీయ నిపుణులు విశ్లేషిస్తున్నారు. ఆపరేషన్ సింధూర్ సందర్భంలో turkey ప్రవర్తించిన తీరుపై భారత్ గుర్రుగా ఉంది. దీంతో turkey తో గతంలో కుదుర్చుకున్న కోట్ల డాలర్ల వ్యాపార ఒప్పందాలను పునఃసమీక్షిస్తోంది. భారత్ ఆర్థిక అంశాల కంటే దేశ ప్రయోజనాలనే ముఖ్యమని ప్రభుత్వం ఇప్పటికే స్పష్టం చేసింది. భారత్ ప్రపంచ స్థాయిలో తన స్థానాన్ని బలోపేతం చేసుకుంటుంది. ప్రైవేటు రంగాల్లో కొనసాగుతున్న ప్రాజెక్టులకు సంబంధించిన డేటాను, పత్రాలను కూడా ప్రభుత్వం సేకరిస్తుంది. ఇక turkey కి భారత పర్యాటకుల నుంచి గణనీయంగా సమకూరే ఆదాయానికి సైతం గండిపడింది. భారత్ పాకిస్తాన్ మధ్య ఉద్రిక్తతల నేపథ్యంలో turkey వ్యవహార శైలి నచ్చక భారత పర్యాటకులు తమ ముందస్తు టూర్ ప్రణాళికలను రద్దు చేసుకున్నారు. గత ఏడాదితో పోలిస్తే బుకింగ్లు ఏకంగా అరవై శాతం మేర పడిపోగా కాన్సలేషన్ సంఖ్య రెండు వందల యాభై శాతానికి పెరిగింది. ఇక సోషల్ మీడియాలో బాయ్కాట్ turkey క్యాంపెయిన్ రన్ అవుతోంది. బాయ్కాట్ turkey లో భాగంగా turkey నుంచి వచ్చే యాపిల్స్, ఇతర ఎగుమతులను బ్యాన్ చేస్తున్నారు. విదేశాల నుంచి భారత్కు దిగుమతి అయ్యే యాపిల్స్పై వంద శాతం సుంకాలను విధించాలని పలువురు వ్యాపారులు మోదీ సర్కార్ను డిమాండ్ చేస్తున్నారు.
ఫారిన్ యాపిల్స్ నాణ్యత ప్రమాణాల నిబంధనలను కఠినతరం చేయాలని విజ్ఞప్తులు చేస్తున్నారు. Himalayan Apple Growers Society, the Himachal Pradesh Samyukta Kisan Manch, ఇతరత్ర రైతు సంఘాలు కలిసి ఈ మేరకు డిమాండ్లతో ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి లేఖ రాశాయి. దిగుమతులపై నియంత్రణ అనేది లేకపోవడం వల్ల vocal for local, Atmanirbhar Bharat మిషన్లకు విఘాతం కలుగుతోందని, తుర్కియా లాంటి దేశాల నుంచి కారు చౌకగా యాపిల్స్ భారీగా దిగుమతి అవుతున్నాయని మోదీ దృష్టికి తీసుకువెళ్లారు. ఇలాంటి దిగుమతుల వల్ల హిమాలయ రాష్ట్రాలైన హిమాచల్ ప్రదేశ్, జమ్మూ కాశ్మీర్, ఉత్తరాఖండ్లోని యాపిల్ రైతులు తీవ్ర ఆర్థిక సంక్షోభంలో కూరుకుపోతున్నారని రైతు సంఘాలు మోదీకి రాసిన లేఖలో ప్రస్తావించాయి. మూడు హిమాలయ రాష్ట్రాల పరిధిలో పదమూడు లక్షలకు పైగా కుటుంబాలు యాపిల్స్ సాగు చేస్తున్నాయి. హిమాచల్లో నాలుగు లక్షలు, జమ్మూ కాశ్మీర్లో ఎనిమిది లక్షలు, ఉత్తరాఖండ్లో లక్ష కుటుంబాలకు యాపిల్ సాగే జీవనాధారం. అయితే turkey అత్యుత్సాహం మన రైతుల పాలిట శాపంగా మారుతుంది. రెండు వేల పదిహేను పదహారు ఆర్థిక సంవత్సరంలో తుర్కియా నుంచి భారత్కు రెండు వందల ఐదు టన్నుల యాపిల్స్ దిగుమతి కాగా రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో అవి కాస్త ఒకటి పాయింట్ రెండు మూడు లక్షల టన్నులకు పెరిగాయి. అంటే ఎనిమిది వందల ఇరవై ఒక్క కోట్లు విలువైన యాపిల్స్ దిగుమతి అయ్యాయన్నమాట. మన దేశ ప్రయోజనాలను లెక్క చేయని వారి కోసం మన రైతులెందుకు నష్టపోవాలన్నది అన్నదాతల ఆవేదన. అందుకే ఆత్మనిర్భరతకు పెద్దపీట వేసి turkey కి బుద్ధి చెప్పాలని రైతులు కోరుతున్నారు. మొత్తానికి ఆపరేషన్ సింధూర్ ద్వారా ఎవరి రూపమేంటి, ముసుగుచాటున ఆలోచనలో ఏముంది అనేది బయటపడుతుంది. ఇలాంటి సందర్భంలోనే turkey, అజర్బైజాన్తో పాటు పాకిస్తాన్కు మద్దతిచ్చిన ఇతర దేశాలు భారత్ నుంచి పొందుతున్న సహకారాన్ని పూర్తిగా నిర్మూలించాల్సిందే. ఇక పర్యాటకం కోసం శత్రు దేశాలకు వెళ్లే కంటే పాకిస్తాన్కు ప్రాంతీయ ప్రత్యర్థులైన అర్మేనియా, గ్రీస్ దేశాలను సందర్శించుకోవడానికి ఎంపిక చేసుకోవాలని పలువురు అంతర్జాతీయ నిపుణులు సూచిస్తున్నారు. భారత్తో పెట్టుకుంటే ఆర్థిక మూలాలపైనే కాదు, అన్ని రంగాల్లో చావుదెబ్బ తప్పదన్న సంకేతాలను పంపించాలని అభిప్రాయపడుతున్నారు.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist Hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.